Hello friends, welcome back to Dream Job Tutorial under sponsorship of Shine India Group. Friends, మనము ఈ వీడియోలో భారతదేశ చరిత్రకు సంబంధించిన ఇంపార్టెంట్ ఫిఫ్టీ బిట్స్ చూద్దాము. అందులో మొదటి క్వశ్చన్, క్రింది వాటిని జతపరచండి. మొఘల్ సామంతులు, మరొకటి వర్గం. ఆన్సర్ వచ్చేసి C one B Nizam ul Mulk Durrani వర్గం, టూ సి జుల్ఫికార్ ఖాన్ ఇరానీ వర్గం, సయ్యద్ బ్రదర్స్ ఏ హిందుస్థానీ వర్గం. ఆన్సర్ వచ్చేసి option C is the right answer. Next again క్రింది వాటిని జతపరచండి. పాలకులు పాలనా కాలం. ఆన్సర్ వచ్చేసి B, option B one C Nizam ul Mulk పాలనా కాలం వచ్చేసి పదిహేడు వందల ఇరవై నాలుగు నుండి నలభై ఎనిమిది. టూ డి టిప్పు సుల్తాన్ పదిహేడు వందల ఎనభై రెండు నుండి తొంభై తొమ్మిది వరకు. త్రీ ఏ బుర్హాన్ ఉల్ ముల్క్ పదిహేడు వందల ఇరవై రెండు నుండి ముప్పై తొమ్మిది వరకు. మీర్ కాసిం బి పదిహేడు వందల అరవై నుండి అరవై నాలుగు వరకు. Option B is right answer. Next question, ఆసియాలోనే రెండవ అత్యుత్తమ సైన్యాన్ని పోషించింది. ఆన్సర్ వచ్చేసి B Ranjit Singh. Next question, Nizam ul Nizam ul ముల్క్కు ప్రధానిగా పనిచేసిన హిందూ. నిజాం ఉల్ ముల్క్కు ప్రధానిగా పనిచేసిన హిందూ. ఆన్సర్ వచ్చేసి option A Puran Chand. Puran Chand is the right answer. Next question, Tipu Sultan పరిపాలనలోని ముఖ్యమైన శాఖలు ఎన్ని? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి ఏడు శాఖలు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది ఏ వస్తువు ఎగుమతిపై టిప్పు సుల్తాన్ ఆంక్షలు విధించలేదు? ఆన్సర్ వచ్చేసి option C silk is the right answer. Next question, Malabar Kerala ప్రాంతంలో మార్తాండ వర్మ చేతిలో ఓడిపోయింది. మలబార్ కేరళ ప్రాంతంలో మార్తాండ వర్మ చేతిలో ఓడిపోయింది. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి డచ్ వారు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వారిని వరుస క్రమంలో అమర్చండి. ఆన్సర్ వచ్చేసి C four three one two. Ahmad Shah, Alamgir, Shah Alam, Akbar two. Option C is the right answer. Next question, ఐరోపా తరహాలో సైనిక శిక్షణను ప్రారంభించిన తొలి భారత రాజ్యం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి మైసూర్.
Next question, క్రింది వారిలో ఆత్మహత్య చేసుకున్న గవర్నర్ ఎవరు? ఆన్సర్ వచ్చేసి option A Robert Clive is the right answer. Next question, Salabat Jung అనే బిరుదు ఎవరికి కలదు? సలాబత్ జంగ్ అనే బిరుదు ఎవరికి కలదు? ఆన్సర్ వచ్చేసి option D Robert Clive is the right answer. Next question, బెంగాల్లో దివానీ హక్కులు పొందినందుకు ప్రతిఫలంగా కంపెనీ చక్రవర్తి షా అలాం టూకు చెల్లించే ఆర్థిక సంవత్సర ఆదాయం మొత్తం ఎంత? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి ఇరవై ఆరు లక్షలు. నెక్స్ట్ క్వశ్చన్, రాబర్ట్ క్లైవ్ను నక్క అని పిలిచిన వారు ఎవరు? ఆన్సర్ వచ్చేసి option B Mir Jafar is the right answer. Next question, బ్రిటిషర్లకు బెంగాల్లో నాణాల ముద్రణకు అనుమతి ఇచ్చింది? ఆన్సర్ వచ్చేసి option C Mir Qasim is the right answer. Option C Mir Qasim. Next question, కలకత్తాకు అలీనగర్గా పేరు మార్చిన సంవత్సరం? కలకత్తాకు అలీనగర్గా పేరు మార్చిన సంవత్సరం? ఆన్సర్ వచ్చేసి పదిహేడు వందల యాభై ఆరు. Option D is the right answer. Next question, బెంగాల్లో ద్వంద్వ ప్రభుత్వం అమలులో ఉన్న కాలం? బెంగాల్లో ద్వంద్వ ప్రభుత్వం అమలులో ఉన్న కాలం? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి పదిహేడు వందల అరవై ఐదు నుండి డెబ్బై రెండు వరకు. Next question, Naoroji poverty and on British rule in India పుస్తకాన్ని ప్రచురించిన సంవత్సరం? ఆన్సర్ ఆప్షన్ డి పదిహేడు వందల డెబ్బై ఒకటి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి పదిహేడు వందల డెబ్బై ఒకటి is right answer. Next question, ఈ క్రింది వాటిలో సరైనది ఏది? ఆన్సర్ వచ్చేసి ఒకటి రెండు మూడు సరైనవి. Option B is right answer. ఒకటి రెండు మూడు వచ్చేసి ఆప్షన్ వన్ వ్యాపార దశ పదిహేడు వందల యాభై ఏడు నుంచి పద్దెనిమిది వందల పదమూడు వరకు. ఆప్షన్ టూ స్వేచ్ఛా వ్యాపార దశ పద్దెనిమిది వందల పదమూడు నుంచి పద్దెనిమిది వందల యాభై ఎనిమిది వరకు. ఆప్షన్ త్రీ ఆర్థిక పెట్టుబడిదారి దశ పద్దెనిమిది వందల అరవై నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు. So option B is the right answer. Next question, British రాజ్య స్థాపన నాటికి భారత గ్రామీణ సమాజంలో ఉన్న వర్గాలు? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి పైవా పై అందరూ. ఆప్షన్ ఏ రైతులు, ఆప్షన్ బి చేతి వృత్తిదారులు, ఆప్షన్ సి గ్రామ అధికారులు, ఆప్షన్ డి పై అందరూ. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి పై అందరూ. నెక్స్ట్ క్వశ్చన్, మహాజన్లు అనగా? మహాజన్లు అనగా? ఆన్సర్ ఆప్షన్ సి కింది స్థాయిలోని బ్యాంకర్లను మహాజన్లు అంటారు. Option C is the right answer. Next, Bengal భూమి శిస్తు విధానం కోసము ఏర్పడిన కమిటీలో సభ్యుడు కానిది ఎవరు?
Answer option D Cartwright. Answer వచ్చేసి option D Cartwright. Next question, శ్వా శాశ్వత శిస్తు విధానానికి సంబంధించి క్రింది వాటిలో సరైనది ఏది? ఆన్సర్ ఆప్షన్ బి ఒకటి రెండు మూడు ఐదు సరైనవి. ఆప్షన్ వన్ వచ్చేసి ప్రభుత్వమే అన్ని భూములపై అధికారం కలిగి జమీందారుకు కేవలం పన్ను వసూలు అధికారం ఇవ్వాలని జేమ్స్ గ్రాంట్ సూచించాడు. ఆప్షన్ టూ శిస్తు విధానంలో శిరస్తదారు అనే రెవెన్యూ ఉద్యోగి కీలక పాత్ర పోషించాడు. ఆప్షన్ త్రీ భూమి శిస్తు రేటు నిర్ణయానికి పదిహేడు వందల తొంభై ఒకటి నాటి ఆదాయ స్థాయిని పరిగణలోకి తీసుకున్నారు. ఆప్షన్ ఫైవ్ ఈ విధానంలో జమీందారులకు భూమిపై వారసత్వ, క్రయ విక్రయ అధికారాలు లభించాయి. Next question, Cornwallis revenue శాఖను పునర్వ్యవస్థీకరించిన సంవత్సరం? ఆన్సర్ ఆప్షన్ సి పదిహేడు వందల ఎనభై ఏడు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి పదిహేడు వందల ఎనభై ఏడు. నెక్స్ట్ క్వశ్చన్, రైత్వారీ జమీందారీ పద్ధతులు ఈస్ట్ ఇండియా కంపెనీ సంక్షేమాన్ని ఆర్థిక స్థితిని దృష్టిలో ఉంచుకొని రూపొందించారని, అవి రైతాంగ సంక్షేమానికి దోహదపడలేదని పేర్కొన్నది. ఆన్సర్ వచ్చేసి option B Karl Marx is the right answer. Next question, Mahalwari పద్ధతిని ప్రవేశపెట్టిన వాడు? మహల్వారి పద్ధతిని ప్రవేశపెట్టిన వాడు? Answer option C Holt Mackenzie. Answer వచ్చేసి Holt Mackenzie is the right answer. Next question, Ryotwari పద్ధతిలో దేన్ని యూనిట్గా పరిగణించి శిస్తు వసూలు చేశారు? ఆన్సర్ ఆప్షన్ ఏ గ్రామం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ గ్రామం. నెక్స్ట్ క్వశ్చన్, రైత్వారీ పద్ధతి తొలి రోజుల్లో మద్రాస్ ప్రెసిడెన్సీలో వసూలు చేసిన భూమి శిస్తు ఎంత? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ నలభై ఐదు నుండి యాభై ఐదు శాతం వరకు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని పరిశీలించి సరైన సమాధానాన్ని ఎంపిక చేయండి. సో ఆన్సర్ వచ్చేసి ఒకటి రెండు మూడు సరైనవి. ఒకటి రెండు మూడు వచ్చేసి ఆప్షన్ డి ఏ పదిహేడు వందల తొంభై రెండులో మన్రో బారామహల్కు కలెక్టర్గా నియమితులయ్యారు. ఆప్షన్ బి రైతువారి విధానంలో రైతుకు భూమి పట్టాలు ఇచ్చారు. ఆప్షన్ త్రీ శిస్తు రేటును ప్రభుత్వం తను తలచినప్పుడల్లా పెంచుకునేది. సో ఆప్షన్ డి ఒకటి రెండు మూడు సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, మహల్ అనగా అర్థం ఏమిటి? ఆన్సర్ సి పరిపాలన విభాగాన్ని మహల్ అంటారు. Option C is the right answer. Next, William Bentinck కాలంలో మహల్వారి పద్ధతిలో వసూలు చేసిన భూమి శిస్తు ఎంత? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి అరవై ఆరు శాతం.
నెక్స్ట్ క్వశ్చన్, శాశ్వతంగా భూమిని కౌలుకు తీసుకోవడాన్ని ఏమని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ ఏ ఖుద్ కాస్తా అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, నిర్ణీత కాలానికి రైతులు సాగు భూమిని కౌలుకు తీసుకోవడాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ బి పైకాష్ అంటారు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి పైకాష్. నెక్స్ట్, ఈ క్రింది వాటిని జతపరచండి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ వన్ బి అధిక వడ్డీ నిరోధక పంతొమ్మిది వందల ముప్పై ఐదులో జరగడం జరిగింది. టూ ఏ వ్యవసాయదారుల రుణ చట్టం పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో రూపొందించడం జరిగింది. బ్యాంకింగ్ వ్యవస్థ పదిహేడు వందల డెబ్బై, బెంగాల్ కౌలుదారుల చట్టం సి పద్దెనిమిది వందల ఎనభై ఐదు. ఆన్సర్ వచ్చేసి option A one B two A three A four C is the right answer. Next question, భారత్లో బ్రిటిష్ వాణిజ్య విధానంతో వృద్ధి చేసిన రంగం ఏది? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ తోటలు is the right answer. Next question, British పాలన తొలి దశలో అత్యంత తీవ్రంగా నష్టపోయిన రంగం ఏది? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ వ్యవసాయ రంగం. నెక్స్ట్ క్వశ్చన్, వ్యవసాయ వాణిజ్యకరణ జరిగిన కాలం. వ్యవసాయ వాణిజ్య జరిగిన కాలం వచ్చేసి ఆన్సర్ పద్దెనిమిది వందల యాభై నుండి పంతొమ్మిది వందల నలభై ఏడు మధ్యలో. Option C is the right answer. Next question, ముప్పై ఏళ్ల కాల వ్యవధిలో భారతదేశంలోని మనిషికి లభించే ఆహారము ఇరవై తొమ్మిది శాతానికి తగ్గిపోయిందని విచారం వ్యక్తం చేసిన వారు? Answer option D D R Gadgil is the right answer. Next question, British ఆర్థిక దోపిడీతో పాటు ప్రకృతి వైపరీత్యాల వల్ల పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ముప్పై కాలంలో ముప్పై నాలుగు కాలంలో భారత తలసరి ఆదాయం ప్రపంచంలోకెల్లా అతి తక్కువ అని పేర్కొన్నది. ఆన్సర్ వచ్చేసి option A Colin Clark. Next question, Yamuna నది కింద ఉన్న సాగునీటి వనరులపై సర్వే కోసం ఎవరి కాలంలో కమిటీని నియమించారు? Answer option B Lord Minto. Option B is the right answer. Next question, ఈ క్రింది వాటిని జతపరచండి. ఆన్సర్ వచ్చేసి one A two B three C four D. Option A is the right answer. Next question, డొక్కల కరువు సంబంధించిన సంవత్సరం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి పద్దెనిమిది వందల డెబ్బై ఏడు. సో ఇది ఫ్రెండ్స్ మనము భారతదేశ చరిత్రకు సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ చూసాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మేము ముందుంటాం friends. Thank you friends, have a nice day, bye.